విశ్వమాత భరతావని యశోగీతి వినిపింపగా హిందూ రాష్ట్ర సంఘటనకు నడుం కట్టి నడువరా, నడుం కట్టి నడవరా. రత్నగర్భ అన్నపూర్ణ మన దేశపు బిరుదులు గతకాలపు ఘనతలాయ నేడు చూడ వింతలాయే. కోట్ల కొలది సుతులున్నాం నీవు నేను బ్రతికున్నా, మన శక్తిని ధారబోసి దరహాసం దర్శిద్దాం. విశ్వమాత భరతావని యశోగీతి వినిపింపగా హిందూ రాష్ట్ర సంఘటనకు నడుం కట్టి నడవరా, నడుం కట్టి నడవరా. ఇతిహాసపు పుటలు తెరచి నీతి ఏమి నేర్వకున్నా, గతకాలపు గౌరవాల గానమిచ్చు ఫలము సున్నా. భరతమాత సుతులెల్లరు ప్రియ సోదరులని ఎరింగి, భరతమాత సుతులెల్లరు ప్రియ సోదరులని ఎరింగి, ఆత్మీయత తోడ మనము ఐక్యముగా వెలుగుదాం. విశ్వమాత భరతావని యశోగీతి వినిపించగా హిందూ రాష్ట్ర సంఘటనకు నడుం కట్టి నడవరా, నడుం కట్టి నడవరా. మంచి మాటలెన్నియున్న జాతికి బలమే మన్నన, బలశాలుర మాటే గద తలదాల్చుట పుడమిలోన. మనమంతా జతగూడి పటుశక్తిని నిర్మించి, మనమంతా జతగూడి పటుశక్తిని నిర్మించి, అవనికి శాంతిని తెద్దాం, అమ్మ పేరు నిల్పుదాం. విశ్వమాత భరతావని యశోగీతి వినిపింపగా హిందూ రాష్ట్ర సంఘటనకు నడుం కట్టి నడువరా, నడుం కట్టి నడవరా.